జై భీమ్. జాతీయ, రాష్ట్ర షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం కార్యవర్గ సభ్యులకు, జిల్లా, మండల, మరి గ్రామ కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్సుమాంజలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాస్టర్ జీ కళానిధి మాస్టర్ జీ అన్నగారికి, మరి వేదిక మీద ఉన్న నాయకులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ముఖ్యంగా నాయన ఇప్పటి వరకు పెద్దలందరూ కూడా మాట్లాడారు. అట్లాగే మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల వారి యొక్క సుదీర్ఘ ప్రసంగాన్ని కూడా మనం అందరం విన్నాం. ఒక సంస్థ నిలబడాలన్నా, ఒక సంఘం నిలబడాలన్నా అందరి యొక్క ఆకాంక్ష, వారి యొక్క ఆపేక్ష అంటే మనము ఒక పేద కులంలో పుట్టి చదువును అభ్యసించి మరి బాబాసాహెబ్ యొక్క వారసులుగా, బాబు జగ్జీవనరావు వారసులుగా, మహాత్మా జ్యోతిబా పూలే, నారాయణ గురు, పెరియార్ రామస్వామి గారు, సావిత్రిబాయి పూలే, మరి ఇంతమంది నాయకుల యొక్క సంత్ గురు రవిదాస్, సంత్ కబీర్, వీళ్ళందరూ కూడా ఈనాడు 350 సంవత్సరాల నుండి ఒక చారిత్రక విషయం మనకు మనని మనము రక్షించుకోలేని జీవితాల నుంచి మనం ఈనాడు, ఆనాడు వాళ్ళు కష్టపడి మన వాళ్లకు మనము కాపాడుకోవాలన్న ఒక ఆకాంక్షతో కష్టపడి ఈరోజు మనకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన ముందుంచారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి చదువు, సంఘటితపడు, పోరాడు, ఈ యొక్క this are the three components which are in front of our caste. అయితే మనం అందరం కూడా ఈనాడు జరుగుతున్నటువంటి విషయాలు ఏంటంటే, ఒక 5 దశాబ్దాల నుండి ఒక తీరుగా ఉండే, ఇప్పుడు ఒక 2 దశాబ్దాల నుండి ఉద్యమము ఒక తీరుగా ఉంది. ఆనాడు ఒక లక్ష్మీపేట కానీ, పెదృకుప్పం కానీ, ఒక చుండూరు కానీ, ఇలాంటి ఒక దౌర్భాగ్యమైన ఈ అగ్ర ఆధిపత్య కులాలు మన పైన ఒక దమనకాండ, హత్య దమనకాండను మరి వాళ్ళు కొనసాగించినప్పుడు మన సంఘాలు ఎలా ఉండాలంటే, ఆనాడు ఒక ఎన్టీ రామారావు కానీ, ఒక చెన్నారెడ్డి గారు కానీ, అంతకు ముందుకున్నటువంటి ముఖ్యమంత్రులంతా ఈ సంఘాలను చూసి వాళ్ళు బెదిరిపోయేవాళ్ళు. అంటే ఏది ఏమైనా కూడా దళిత సంఘాలతో మనం పెట్టుకోవద్దు, వాళ్ళ దగ్గరికి పోకూడదు అని ఒక సుదీర్ఘమైన ఆలోచన మన పైన ఉండేది. కానీ ఈ రోజు మనము ఒకసారి విచారించినట్టయితే, మనము ప్రశ్నించుకుంటే మన సంఘాలు ఎందుకు నిర్వీర్యమైనాయో మనకు అందరికి తెలుసు. ఎవరు ఎవరికి వాళ్ళు ఆధిపత్యంగా మా కులమే గొప్పది, మీ కులం చిన్నది అని సంఘాలుగా ఏర్పడి ఈనాడు మనకు మనం విడిపోయాము. ఒకరు అదే 2 దశాబ్దాల ముందు మనం తీసుకున్నట్టయితే అన్ని కులాలు 61, 59 కులాలు ఒక తాటిగా ఉండే ఒకరినొకరు అర్థం చేసుకున్న వాళ్ళు ఒక జాయింట్ యాక్షన్ కమిటీ వేస్తే కూడా మనము ఆ పోరాటాన్ని దిగ్విజయం చేసుకునేవాళ్ళం. అయినప్పటికీ ఇప్పుడు ముఖ్యంగా మన వాళ్ళ ప్రసంగంలో, మన సుదర్శన్ బాబు గారి ప్రసంగంలో ఒక ముఖ్యమైన అంశం, 2 అంశాలు మన ముందున్నాయి. ఒకటి, భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకునే రోజులు మన ముందున్నాయి. ఎంచేతంటే మొన్న గత ఒక 4 నెలల క్రితం ఈ భారతదేశంలో ఒక డీజీపీ స్థాయిలో మన హర్యానాలో, మన ఇక్కడనే చిక్కడపల్లిలో ఆయన జీవించినటువంటి అటు కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నప్పటికీ ఆయన ఉద్యోగరీత్యా అక్కడ హర్యానాలో ఆయనను వాస్తవంగా మేమైతే హత్యనే అని చెప్తున్నాం దాన్ని. కానీ ఆయన మానసిక ఒత్తిడితోటి ఆయనకు ఆయన సూసైడ్ చేసుకున్నారని చెప్పడంతో మనమందరం కూడా ఒక ప్రెస్ మీట్, ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పరిచాం. అలాగే భారత ప్రధానికి, ఉపరాష్ట్రపతికి, అలాగే గవర్నర్లకు, మరి భారత రాష్ట్రపతికి, అలాగే గవర్నర్లకు, ముఖ్యంగా మన కమిషన్, నేషనల్ కమిషన్ చైర్మన్ గారికి సుదీర్ఘమైనటువంటి ఈ భారతదేశంలో ఒక హర్యానా కానివ్వండి, ఒక మన ఇంకా ఉత్తరప్రదేశ్ కానివ్వండి, రాజస్థాన్ కానివ్వండి, ఈనాడు దళితుల మీద జరుగుతున్నటువంటి హత్యాకాండ, ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన ఆడపిల్లల మీద ఒక అత్యాచారాలు ఏ విధంగా జరుగుతున్నాయి అవన్నింటిని కూడా అనాలిసిస్ చేసి ఒక పర్సంటేజ్ రీత్యా ఇంత ఈ రాష్ట్రంలో ఇన్ని హత్యలు జరుగుతున్నాయి, ఈ రాష్ట్రంలో ఇంత హత్యలు జరుగుతున్నాయి అని 29 రాష్ట్రాల యొక్క డేటాను మనము రాష్ట్రపతి గారికి అలాగే ప్రధానమంత్రి గారికి మనం లెటర్ రాశాం. అయితే వాళ్ళు మాకు లెటర్ పంపించారు. అన్ని పోలీస్ కమిషనర్లకు, రాష్ట్ర గవర్నర్ గారికి, అలాగే చీఫ్ సెక్రటరీలకు లెటర్లు రాసి ఎక్కడెక్కడైతే ఇవన్నీ జరుగుతున్నాయో దాని డేటా పంపించమని వాళ్ళు ప్రధానమంత్రి గారి ఆఫీస్ నుంచి కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి ముఖ్యంగా మిత్రులారా, మనమందరం కూడా పెద్దలు చెప్పినట్టు మనం అందరం కలిసి ఉంటేనే కలసుఖం, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంకెళ్ళని మనకు శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా ఈనాడు మనం అందరం కూడా ఒక తాటిగా మనం అందరం కష్టపడాలి. ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే రోజు మన ముందుందని మనకు తెలుసు. అయితే ఈనాడు మనం అందరం కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఒక హర్యానా కానివ్వండి, లేదా పంజాబ్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, లేదా ఇంకా బాంబే నుంచి, మహారాష్ట్ర నుంచి కానీ అక్కడ ఉన్నటువంటి సంఘాలు మామూలు సంఘాలు కాదు, వాళ్ళు చైతన్యమైనటువంటి సంఘాలు. ఒక భారత రాజ్యాంగాన్ని ఇట్లా ముట్టుకున్నట్టయితే లక్షలాది మంది మన ఇదే ఢిల్లీలో మరి ఎంతో పెద్ద పోరాటం చేసి నిరాహార దీక్షలు అవన్నీ చూసి కూడా మనము గత 2021లో మనం కాపాడుకున్నాం. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకున్నాం. ఆనాడే వాళ్ళు ఒక పెట్టారు. అయితే ఇప్పుడు మనం అందరం అనుకుంటున్నాం బీజేపీ గవర్నమెంట్ చాలా గొప్ప గవర్నమెంట్ అనుకుంటున్నాం. బీజేపీ గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఒక నీటికి ఒక గోడలో తేమ ఏ విధంగా ఉండి మనకు కనబడదో, ఒక చాప కింద నీళ్ళు ఉండి ఎట్లా ఉంటే కనబడదో, అట్లాగే ఈనాడు మనకు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రానికి హాని కలిగే రోజులు తీసుకొస్తున్నారు. అయితే మొన్ననే ఇప్పుడు ఏదైతే సామ్యవాదం అంటే అందులో నుంచి ఆల్రెడీ ఒక వాళ్ళు అంశాలుగా పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి భారత రాజ్యాంగంలో నుంచి ఒక అంశం ఆల్రెడీ తీసేశారు. ఇప్పుడు ఒక సో ఎట్లంటే మనమందరం కూడా సెక్యులర్గా ఉంటే వాళ్ళు ఏంటంటే ఈ భారతదేశం అంతా కూడా ఒకే మతము, ఒకే జాతి అని ఒక నినాదంతో మనం ఏదైతే మన సమానత్వం కింద ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ యొక్క వర్డ్ తీసేయడానికి నానా విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ ఆ భారత రాజ్యాంగంలో అది కానీ మార్పుగా వచ్చినట్టయితే ఈ రోజు అన్ని మొత్తము ఒక ముస్లిం కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, హిందువులు అనే పేరుతోటి మనందరినీ, ముఖ్యంగా దళితులను అణచివేసే రోజు ముందుకు రాబోతుంది. కాబట్టి నాయనలారా, మనం అందరం కూడా మేల్కొని ఉండాలి. బాబాసాహెబ్ ఏమన్నాడంటే ఒక సర్వేలో, ఏం సర్వే, ఈ భారతదేశంలో ఎవరిది ఎక్కువ ప్రేరేపణ ఉంది ఒక విగ్రహాల రీత్యా అని చెప్పేసి మనకు ప్రపంచ దేశకులు అప్పుడు సర్వే చేసినప్పుడు మొత్తము అన్ని దేశ రాష్ట్రాల్లో, అన్ని మన భారతదేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగితే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలే ఉన్నాయి.
మహాత్మా గాంధీ అక్కడక్కడ స్వల్పంగా ఉన్నాయి. అయితే వీళ్ళిద్దరు అక్కడ కలిస్తే ఎవరిని, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అక్కడ మహాత్మా గాంధీ గారిని కలవనికి వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు they given preference to Mahatma Gandhi. అయితే వాళ్ళు వచ్చి మీ విగ్రహాలు ఎన్ని ఉన్నాయి, మీ ఆశయాలు ఏంటి, మీరు ఎంత అని చెప్పేసి కనుక్కొని పోతే అప్పుడు వాళ్ళు చెప్పినటువంటిది అక్కడ మా మహాత్ములు వాళ్ళు నిద్రిస్తున్నారు, ఇప్పుడు లేవరు. అయితే మేమంతా ఈ సర్వేలో అంటే ఏంటి ముఖ్యంగా ఈ మహాత్మా గాంధీ గారు ఇంత కష్టపడుతున్నారు, ఆయన ఆశయాలు ఏంటో మేము తెలుసుకోవడానికి వచ్చినాము, ఈ భారతదేశం ఎట్లా నిర్మాణం చేయబోతున్నారు రానున్న రోజులను కనుక్కోనికి ఆ విషయాలు పోతే ప్రస్తుతం మీరు ఇప్పుడు కలవలేరు, మీరు రేపు పొద్దునైతే మీరు కలవగలుగుతారు, మీ అపాయింట్మెంట్ నేను తీసి పెట్టుకుంటానని చెప్పాడు. అదే బాబాసాహెబ్ గారి దగ్గరకు వచ్చినప్పుడు బాబాసాహెబ్ గారు రాత్రి ఒక 1 గంట నుంచి 2 గంటల ప్రాంతంలో వాళ్ళు వచ్చినప్పటికీ బాబాసాహెబ్ గారు మేల్కొతూ ఉన్నారు. ఏమన్నాడంటే మనం అందరు వినాలి నాయన అన్నయ్య, మనం ఏమి అనుకోవాలంటే ఇప్పుడు నేను మనం మాట్లాడుకుంది ఏంటిదంటే బాబాసాహెబ్ గారిని కలుసుకున్నప్పుడు ఆయన ఒకటే వర్డ్ చెప్పారు, నా ప్రజలు వాళ్ళు ఇప్పుడు నిద్రపోయే సమయం, నా ప్రజలు నిద్రపోయే సమయం. అయితే నేను మా వాళ్ళ కోసం నేను మేల్కో ఉండాలి అంటే దాంట్లో ఉన్నటువంటి అర్థం సామాన్యమైన అర్థం కాదు. మా ప్రజలందరూ కూడా ఒక అమాయకత్వంతో ఒక ఈ దేశంలో అన్ని కష్టపడి 90% ఉన్నటువంటి ప్రజలు మా బహుజనులైతే ఒక 3%, 4% ఉన్న ఏదైతే అగ్ర ఆధిపత్య కులాలు ఉన్నాయో వాళ్ళు ఎప్పుడు మేల్కోగా ఉంటారు, నా ప్రజలు మాత్రం నిద్రపోతూ ఉంటారు అన్నారు. ఎందుకు మేల్కోగా ఉంటారు? ఆ 3%, 4% ఉన్న ప్రజలందరూ కూడా, ఆ నాయకులందరూ కూడా మనల్ని అందరినీ నడిపిస్తున్నారు ఈరోజు. అదే మనము అందరం కూడా మేల్కొన్నట్టయితే, బాబాసాహెబ్ వారసత్వంలో ఉన్నటువంటి వాళ్ళం మనమందరం మేల్కొన్నట్టయితే ఈ భారత రాజ్యాంగం the power master, ఏది political power is the master key అని ఏదైతే నినాదం ఉందో అది మనం సాధించగలుగుతాం, మనము మన రాజ్యాన్ని మనం తెచ్చుకోగలుగుతాం. ఆ రోజులు కూడా ఆసన్నమైనవని మీ అందరికి తెలియజేసుకుంటూ మనము ముఖ్యంగా ఈ విషయానికి వస్తే ఈ రోజు డైరీ ఆవిష్కరణ ముఖ్యంగా మిత్రులారా, మేము సుదర్శన్ బాబు గారిని ప్రతినిత్యము డైరీ ఆవిష్కరణ విషయంలో మేము కనుక్కుంటూనే ఉంటాం. నేను, మా నరసింహారావు గారు, మా రుద్రారం శంకరన్న గారు, అట్లాగే వినోద్ అన్న గారు ప్రతి నిత్యం ఆయనను టచ్ చేస్తూ ఉంటాం. ఎట్లా నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది, ఎట్లా. ఎంచేతంటే గత 2 సంవత్సరాల నుండి మన వాళ్ళందరూ కూడా డబ్బులు ఇస్తామని డైరీకి వాళ్ళు రాసినప్పటికీ చాలా మంది ఇవ్వకుండా ఇబ్బందులకు గురి అవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు కూడా మన డైరీ బాగా చాలా ఇంకా దీర్ఘకాలికంగా నడవాలంటే మన అందరి యొక్క పాత్ర ఉండాలి. అందరూ pay back to the society అనే ఒక నినాదం వాచ్యార్థంగా ఉండకూడదు, అది లక్ష్యార్థంగా ఉండాలని మీ ముందు నేను కోరుకుంటున్నాను. ఎంచేతంటే మనం అందరం ఒక 1000 రూపాయలు ఇచ్చిన ఒక 2000, 3000 వాళ్ళ యొక్క ఆర్థిక వసతులను బట్టి ఆ 5000 రూపాయలు వాళ్ళ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ, లేకపోతే రాజ్యాంగ పట్ల కానీ, లేకపోతే ఇంకా ఏదైనా ఒక అంటే ఒక వాళ్ళ ఇన్ఫర్మేషన్ వాళ్ళందరూ కూడా అలా ఇమిడిస్తున్నారు. కాబట్టి ఇట్లా మనం అందరము సహకరిస్తేనే డైరీ నడుస్తుంది. ఆయన చివరి వరకు ఇంత లేట్ కావడం కారణం కూడా మనం అందరమనే మనం గుర్తించుకోవాలి. ఎందుచేతంటే మనమందరము డబ్బులు కరెక్ట్గా ఇచ్చిన వాళ్ళమైతే ఈ డైరీని December 31 are January 2కో 3కో మనం ఆవిష్కరించుకోగలుగుతాం. అయితే మన వాళ్ళ యొక్క కొంచెం ఆలస్యం వల్ల మనము సరి అయిన సమయంలో మనం చేసుకోలేకపోతున్నాం. మీ అందరికీ ఈ సభాముఖంగా నేను వేడుకునేది ఒక్కటే, మా జాతీయ కార్యవర్గ సభ్యులు కానివ్వండి, అందరూ, అలాగే రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి సభ్యులందరూ కూడా మీరు దయచేసి వచ్చే సంవత్సరం నుండి, ఎందుకంటే ఈ వచ్చే సంవత్సరం కూడా ఈ డైరీ నడుపుదామా వద్దా అని ఒక విశ్లేషణ ఇప్పుడు మేము ఒక చిన్న కమిటీలాగా వేసుకున్నాం. ఇప్పుడు ఆ విషయం మాట్లాడాలనుకుంటున్నాం. ఎందుకు ఆర్థిక ఇబ్బందులు చూస్తే ఒక తీరుగా ఉన్నాయి, మరి ఇది నడిపించాలి చెయ్యాలి అని అంటే మనము ఈ డైరీని అందరం కూడా డబ్బులు సహకరిస్తేనే ఈ డైరీ ముందు ముందు జరగబోతుందని ఆయన యొక్క ఆవేదనను మాకు తెలియజేశారు. నాయన అట్లా ఉంటే అధైర్యం చెందనవసరం లేదు, మనమంతా ఒక కమిటీగా ఏర్పడి మరి ఈ డైరీని ఇంకా రానున్న రోజుల్లో ఏ ఆర్థిక ఇబ్బందులు లేకుండా, ఏ బాధలు లేకుండా ఎట్ల విధంగా నడపాలో మన పెద్దలందరూ కూర్చొని మాట్లాడి దానికి ఒక సుదీర్ఘమైన ఒక మంచి నిర్ణయం చేద్దామని చెప్పేసి మేము గత ఒక నెల రోజుల ముందు మేము మాట్లాడుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మన అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం రెండోది ఏంటిదంటే ఈ యొక్క భవన్ నిర్మాణం. భవన్ నిర్మాణం గత ఒక దశాబ్దాలుగా ఇక్కడికి వచ్చి మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చి శంకుస్థాపన చేసిపోయాడు. అది నామమాత్రంగానే ఆయన ఆలోచన ఎట్లుంటుందో పనితనం కూడా అట్లనే ఉంటుంది. ఎందుచేతంటే ఆయన దళితుల పట్ల ఎంత నీచాతి నీచమైనటువంటి సంస్కృతి ఉందో ఆ నీచాతి నీచమైన సంస్కృతే దీనికి నిదర్శనం. ఎందుచేతంటే ఆయనకు మనసు రాదు. ఏమి మనం వేదికల మీద కూడా చూసాం, ఎంతో మంది దళితులు ఎమ్మెల్యేని ఇట్లా తోచేసేవాడు, ఏ జరగంటే ఆయన అక్కడ పడిపోయేవాడు కొంతమంది. అలాంటి భావజాలంగా ఉన్నటువంటి వాళ్ళకు మనం ఆశిస్తే మనము ఏమి న్యాయం చేయలేము. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఆయన దళితుల పట్ల ఒక మంచి ఆలోచనతో ఉన్నాడు. మనం అందరం కూడా ఒక కమిటీగా వేసుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకవేళ కలిసినట్టయితే ఆయన మరి చాలా ఇప్పుడు చూస్తా ఉన్నాము, కొంతమంది సంఘాలకు కూడా మంచి న్యాయం చేస్తున్నాడు. ఆయనను మనం కలిసి ఈ భవన నిర్మాణము మనము చేపట్టి ఆయనకు ఇచ్చి మరి అది కూడా లాస్ట్ ఇయర్ మన బిగ్ ఏది డైరీ ఆవిష్కరణప్పుడు మన దామోదర్ నరసింహన్న గారికి చెప్పాము, వివేకన్న గారికి కూడా చెప్పాము. అయితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చి దీన్ని మనం సక్సెస్ చేసుకుందామని చెప్పారు. కాబట్టి ఇక్కడ జాతీయ నాయకులు ఉన్నారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు మరి దీనికి ఒక కన్వీనర్ గా ఆయననే, రాష్ట్ర అధ్యక్షులుగా ఆయననే, ఎందుకంటే ఈ ఏరియాలో మనకి భవనం ఉంది కాబట్టి ఆయన రాష్ట్ర అధ్యక్షులు ఒక కన్వీనర్ గా వేసి మొత్తం జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీలు ఒక యాక్షన్ కమిటీగా ఏర్పడి మనము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి స్పెషల్ గా ఈ భవన నిర్మాణం కోసం వెళ్ళినట్టయితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం మీ ముందు వ్యక్తపరుస్తున్నాను. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్మాంజలు. ఇప్పుడు కళానిధి మాస్టర్జీ అన్న గారు, ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
ఇప్పుడు మన సమాజంలో మీకు అందరికీ తెలిసిందే, టెక్నాలజీ.